సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
పెళ్ళంటే నూరేళ్ల పంట, ఇద్దరి మనసుల కలయిక, రెండు కుటుంబాల కలయిక. అలాంటి పెళ్లిళ్ళు చివరి నిమిషంలో రద్దవుతూ ఉన్నాయి. అంతేకాదు, పెళ్ళై కొన్ని నెలలు కూడా కాకముందే డైవర్స్ కేసెస్ కూడా పెరుగుతున్నాయి. దీనికి కారణం సోషల్ మీడియా ఖాతాలే అంటున్నారు. ఇటీవల మధ్యప్రదేశ్లో 40 రోజుల్లో పెళ్లి కావాల్సిన 150 వివాహాలు రద్దయ్యాయి. ఒక్క మధ్యప్రదేశ్లోనే కాదు, ఇలాంటి కేసెస్ మన తెలుగు రాష్ట్రాల్లో కూడా పెరిగిపోతూ ఉన్నాయి. మన హైదరాబాద్కు చెందిన ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి, అతనికి వివాహం కుదిరింది. అయితే అమ్మాయికి సంబంధించిన ప్రొఫైల్ను అతను గమనించాడు. అందులో ఫిట్నెస్ ట్రైనర్తో ఎక్కువగా ఆయన పోస్టులకి కానీ ఆయన వీడియోస్కి కానీ అమ్మాయి లైక్ కొట్టడం, అతనితో చాటింగ్ చేయడం, కమెంట్స్ చేయడానికి సంబంధించి వధువును ప్రశ్నించాడు. దానికి వధువు కూడా సమాధానం చెప్పింది, తను చిన్ననాటి ఫ్రెండ్, అందులో తప్పేముంది అంటూ తన్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేసినప్పటికీ ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగి ఆ వివాహాన్ని రద్దు చేసుకున్నాడు. అంతేకాదు, ఒక వ్యాపారి, హైదరాబాద్కు చెందిన చాలా పెద్ద వ్యాపారతను సంగీత్ చేయడానికి వాళ్ళు దాదాపు ₹1 కోటి ఖర్చు పెట్టారు. కానీ ఆ నెక్స్ట్ డే వధువు తన సోషల్ మీడియా ఖాతాలో వేరే ఒక అబ్బాయితో చాటింగ్ చేయడానికి సంబంధించి గమనించి అతను కూడా ఆ వివాహాన్ని రద్దు చేసుకున్నాడు. ఇలా చాలా చాలా వివాహాలు రద్దవుతూ ఉన్నాయి. ఖమ్మం జిల్లాలో కూడా ఇలాంటిదే జరిగింది. ఖమ్మం జిల్లాలో కూడా అతను ఒక సాఫ్ట్వేర్, అతనికి కూడా వివాహం కుదిరింది. ఆ అమ్మాయి వధువు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండేది, ఎన్నో రీల్స్ చేసేది, అబ్బాయిలతో కలిసి డ్యాన్సులు చేసేది, వీడియోస్ చేసేది. అయితే పెళ్ళయిన తర్వాత మాత్రం ఇవన్నీ వద్దని చెప్పడం జరిగింది వరుడు. అయితే అమ్మాయి అబ్బాయిని కన్విన్స్ చేసే ప్రయత్నం చేసినప్పటికీ ఇరువురి మధ్య కూడా మనస్పర్ధలు వచ్చి వాళ్ళు కూడా చివరి నిమిషంలో వివాహాన్ని రద్దు చేసుకున్నారన్నమాట. సో ఇలాంటివి చాలా చాలా కామన్ అయిపోయాయి. అంతెందుకు, మన భారత మహిళా cricket vice captain Smriti Mandhana వివాహం కూడా పలాష్ ముచ్చల్ సంగీత దర్శకుడు అతను వివాహం కావాల్సి ఉండగా చివరి నిమిషంలో రద్దయింది. దాని వెనకాల పలాష్ ముచ్చల్ గతంలో వేరే ఇతరులతో చేసిన చాటింగే దీనికి ప్రధాన కారణం అంటూ కూడా వార్తలు వచ్చాయి. సో ఏదేమైనప్పటికీ కూడా ఇలా వివాహాలు రద్దు చేసుకోవడం చివరి నిమిషంలో, అలాగే పెళ్ళైన తర్వాత డైవర్స్ తీసుకోవడం లాంటివి చాలా చాలా పెరిగిపోతూ ఉన్నాయి. దీనికి సంబంధించి వైద్య ఆరోగ్య నిపుణులు మాత్రం చాలా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇలాంటి విషయాల్లో చాలా పరిపక్వతతో వ్యవహరించాలి అంటూ వాళ్ళు సూచనలు చేస్తూ ఉన్నారు. ఒకవేళ పెళ్లి కుదిరితే దానికి ముందే ఒకవేళ వాళ్ళు ఏమైనా రిలేషన్షిప్లో ఉంటే నిజాయితీగా వాళ్ళ రిలేషన్షిప్కి సంబంధించి నా విషయాలు ముందే షేర్ చేసుకోవడం బెటర్ అని చెబుతూ ఉన్నారు. సో సోషల్ మీడియాలో ఎంత టైం స్పెండ్ చేయాలి, ఎవరితో చాటింగ్ చేసేది, దానికి సంబంధించి ఇద్దరు ఒకరితో ఒకరు క్లారిటీగా ఉంటే బెటర్ అని నిపుణులు సూచిస్తూ ఉన్నారు. చాలామంది ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు రాగానే వెంటనే డైవర్స్ కేసెస్కి అప్లై చేసుకుంటూ ఉన్నారు. అలా కాకుండా కౌన్సిలింగ్ తీసుకుంటే బెటర్ అంటూ వాళ్ళు సూచనలు చేస్తున్నారు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.